నిజంగా దేవుని సన్నిధిని ప్రేమించే వాళ్ళకి ఎవరన్నా వచ్చి కూర్చొని మీటింగ్ చేసినా సేదర పుట్టిద్ది. అబ్బా వీళ్ళు పోతే బాగుండాయా, కాసేపు నీతో కూర్చుంటా ఏసయ్యా, మనసులో వాళ్ళ ఫీలింగ్ అది. ఎంతమందికి ఉంది అలాంటి మనస్సు? ఏ కొంచెం అవకాశం దొరికినా నేను ఇవన్నీ ఒకదెంచుకొని నేను వెళ్ళి ఆయనతో కూర్చోవాలని ఎంతమందికి మనసు లాగుతుందో వాళ్ళు లైన్లో ఉన్నారు, బతికున్నారు ఆత్మీయంగా. రాజుకి ఒకడికి ఒక ఆలోచన వచ్చింది, కొంతమంది తెప్పించారులే, 30 రోజులు నా రాజ్యంలో ఎవరు ఎవరికి ప్రార్థన చేయకూడదు, ఎవరికి ఏ విజ్ఞాపనలు చెప్పకూడదని శాసనం చేస్తే, ఇట్టి శాసనము చేయబడినన్న సంగతి దానియేలు విని కూడా రాజాజ్ఞకు భయపడక యెరూషలేము తట్టు కిటికీలు తెరచి దినమునకు ముమ్మారు మోకాళ్ళుని అతడు దేవునికి, తన దేవునికి ప్రార్థన చేయుచుండెను. ఇలా ప్రార్థన చేస్తే సింహాల గుహలో వేయబడతాడని కూడా తెలుసు. అయినా సరే నేను ఆయనకు ప్రార్థన చేయకుండా, అంటే ఆయనతో మాట్లాడకుండా, మనమేమో దాన్ని ప్రార్థన అన్నాం, భక్తుల లెక్కలో దేవునితో మాట్లాడుట. దేవునితో మాట్లాడటం అనేది ఆపేసి బతకటం నా వల్ల కాదు. దేవునితో మాట్లాడకుండా ఉండాలంటే దానికంటే చచ్చిందే మేలు. దేవునికి స్తోత్రం. చచ్చిపోతా అవసరమైతే, కానీ ఆయనతో మాట్లాడకుండా ఉండటం మాత్రం నా వల్ల కాదు అని రోజుకు 3 సార్లు ఆ పని చేస్తున్నాడంట. రాజు తెలుసుకొని, దానియేలు ఇలాంటి శాసనం ఉందని తెలుసుగా, ఎందుకు ఈ పిచ్చి పని చేసావా? 30 రోజులు ఆగలేకపోయావా? 30 రోజులేగా దానియేలు. 30 రోజులు కాదు, 3 రోజులు కాదు, 3 గంటలు కూడా నా వల్ల కాదు రాజా. నా దేవునితో మాట్లాడకుండా నేను ఉండలేను. నేను బ్రతుకుతున్నాను అంటే ఆయన వల్ల, ఉనికి కలిగి ఉన్నానంటే ఆయన దయ. ఒకవేళ నువ్వు సింహాల గుహలో వేసినా చచ్చిపోతా అవసరమైతే. క్షణమైన నీ నామం మరువకుంటిని, మరణమైన మధురముగా ఎంచుకుంటిని. నీ నామం మరువకుంటిని, మరణం కూడా నాకు మధురమని ఎంచుకో. నిజంగా దానియేలు ఇలానే చేశాడు.
ఎందుకంటే ఆయన సన్నిధి అంటే ఇష్టం. ఎవరితో మాట్లాడబుద్ధి కాదు. ఎవరితోన్నా మాట్లాడితే ఆయన మాటలే. ఏ కొంచెం అవకాశం వచ్చినా వెళ్ళిపోదాం, ఆయన దగ్గర కూర్చుందాం, ఆయనతో మాట్లాడుకుందాం, ఆయనతో గడుపుదాం అనిపిస్తుంటుంది ఆత్మ సంబంధులకి. నీకు అది ఇరిటేట్గా ఉందంటే, నీకు అలా అనిపించట్లేదంటే నువ్వు ఆత్మలో చల్లారిపోయావు, ఆత్మను ఆర్పేసుకున్నావు అని అర్థం. నీకు ఆయనతో గడపటం కంటే లోకంతో గడపటం ఇష్టం అవుతుంది అంటే నువ్వు ఒక మెట్టు దిగిపోయావని అర్థం, నువ్వు చల్లారుతున్నావని అర్థం. నిజంగా దేవుని సన్నిధిని ప్రేమించే వాళ్ళకి ఎవరన్నా వచ్చి కూర్చొని మీటింగ్ చేసినా సీదర పుట్టిద్ది. అబ్బా వీళ్ళు పోతే బాగుండాయా, కాసేపు నీతో కూర్చుంటా ఏసయ్యా, మనసులో వాళ్ళ ఫీలింగ్ అది. మామూలుగానే నవ్వుతూ మాట్లాడతా, అదే అవును కదా, నిజం, అబ్బో పోయా ఇంక పోయా, నీకు దండం పెడతాం పోయా, ఓమ్మా నీకు దండం పెడతాం పోతల్లే, కాసేపు దేవునితో మాట్లాడుకోవాలి, అదే ఇష్టం. నిజంగా మీలో ఎవరికైనా అనిపించిద్దా? అనిపించిద్దా? ఎవరన్నా కూర్చొని బాతాకాన్ని కొడతా ఉంటే చిదర పుట్టిద్దా పుట్టుదా? వాళ్ళు వెళ్ళిపోతే బాగుండు, కాసేపు దేవుడితో మాట్లాడుకోవచ్చు అని ఎంతమందికి అనిపిస్తుంది? అబ్బా దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన యందు విశ్వాసం ఉంచేవాడు కూడా తన పని చాలించుకొని విశ్రాంతిలో ఉండటం నేర్చుకుంటాడు. అంటే ఏంటో తెలుసా? నేను ఇది చేయాలి, నేను అది చేయాలి, నేను వాళ్ళని డీల్ చేయాలి, నేను వీళ్ళని డీల్ చేయాలి, అబ్బో ఈ కుటుంబ బరువు అంతా నా మీదే ఉంది ఓ అని గందరగోళం గారు. అదంతా ఆయన ఎరగక మునుపు. వారు ఆయన్ని ఎరిగిన తరువాత తాము పని చేయటం అంటే తాము మెంటల్ టార్చర్ అనుభవించటం అనే దాని నుంచి విడుదల పొందుతారు. దేన్ని బట్టి అంటే ఆయన యందలి విశ్వాసాన్ని బట్టి. ఆయనలో ఉండి కూడా మెంటల్ టార్చర్ అనుభవిస్తున్నారంటే వాళ్ళు అల్ప విశ్వాసులు లేదా అవిశ్వాసులు. ఒరిజినల్ విశ్వాసులు అయితే మెంటల్ టార్చర్ అనుభవించరు. మొత్తం బరువు ఆయన మీద వేసి ఏదన్నా జరగని, ఆయన చిత్తం లేకుండా ఏది అటుగాని ఇటుగాని కదలదు. ఒకవేళ ఏదన్నా నాకు వ్యతిరేకంగా ఉన్నా నా తండ్రి నాకు అనుకూలంగా మారుస్తాడు.